రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం రెడ్డి సంఘం సంక్షేమ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని కొనియాడారు. రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా సమాజంలో ఉన్నటువంటి పేద రెడ్డి బిడ్డలకు ఆర్థిక భరోసా చేకూర్చి వారికి బతుకు తెరువు భరోసా నింపుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల రెడ్డి సంఘం అధ్యక్షులు గడ్డమీద శ్రీకాంత్ రెడ్డి, కొత్తపల్లి మాజీ సర్పంచ్ రాజనరసింహారెడ్డి, మండల కార్యదర్శి కోరెల్లి రామచంద్రారెడ్డి, అర్జున్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, మద్దుల మల్లారెడ్డి, దామోదర్ రెడ్డి, అంజిరెడ్డి, లచ్చిరెడ్డి, దేవిరెడ్డి, రాజిరెడ్డి పాల్గొన్నారు.
కూడా ఉంది నేను కాదన్న అడగరా మాకు?
ఇప్పుడు మాట్లాడదాం అండ్ అది పెడదాం మీకు. అది అయిపోయింది.
రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత. జై రెడ్డి, జై రెడ్డి.
గంభీరావుపేట మండల రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మొన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని చెప్పి తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో ఆమోదముద్ర తెలపడం నిజంగా హర్షించదగినటువంటి విషయం. మరి రెడ్డిలకు చిరకాల వాంఛ అయినటువంటి ఈ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు ప్రక్రియను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించడం అనేది చాలా అభినందనీయమైనటువంటి విషయం. ఎందుకంటే గతంలో చాలా రకాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోలేకపోయారు. ఎందుకంటే రెడ్డీలు ఆర్థికంగా చాలామంది వెనుకబడ్డ వాళ్ళు ఉన్నారు. రెడ్డిలకు కూడా ఒక కార్పొరేషన్ ఉంటే ఆ కార్పొరేషన్ ద్వారా పేద విద్యార్థులు కానీ అదేవిధంగా పేద రెడ్డీలు కానీ దాని నుంచి స్వావలంబన పొంది వారి యొక్క ఆర్థిక స్థితిగతులు మార్చుకునే విధంగా వారి యొక్క బతుకుదేవు మారుతుందని చెప్పి రెడ్డి కార్పొరేషన్ కోసం అని చెప్పి చాలా సంఘాలు, రాష్ట్ర సంఘాలు అయితేనేమి, ఐక్య వేదికలు అయితేనేమి, రెడ్డి జాగృతులు అయితేనేమి రాష్ట్రంలో వివిధ స్థాయిల్లో పోరాటాలు చేసిర్రు. ఆనాడు ధర్నాలు, రస్తారోకోలు, వివిధ రాష్ట్ర స్థాయిలో రిప్రజెంటేషన్లు కూడా గతంలో ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఏ ఒక్క ముఖ్యమంత్రి తీసుకోలేని నిర్ణయాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఈ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించడం నిజంగా హర్షించదగినటువంటి విషయం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా కొన్ని సూచనాప్రాయంగా గవర్నమెంట్కి తెలియాల్సినటువంటి విషయాలు ఏమున్నాయంటే, కొంతమంది పేద విద్యార్థులు వారు ఆర్థికంగా రెడ్డిస్లు వెనుకబడి ఉన్నా కూడా వారి యొక్క కృషితో పట్టుదలతో చదివి ముందుకు వస్తున్నారు. ఉద్యోగ కల్పన విషయానికి వచ్చేవరకల్లా 90 మార్కులు వచ్చినటువంటి రెడ్డి విద్యార్థులకు కాకుండా 35-40 మార్కులు వచ్చినటువంటి మిగతా విద్యార్థులకు ఈ ఉద్యోగ కల్పన చేయడం జరుగుతుంది. అలాంటి విషయంలో రెడ్డి విద్యార్థులు అంత మెరిట్ విద్యార్థులుగా ఉండి ఒక డాక్టర్ అయితేనేమి, ప్రభుత్వ ఉద్యోగాలు అయితేనేమి, ఇంజనీర్ అయితేనేమి, ఒక 35 మార్కులు వచ్చినటువంటి విద్యార్థి, 90 మార్కులు వచ్చినటువంటి విద్యార్థి ఇద్దరిట్లలో ఎవరు ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఎక్కువ సేవలు అందించగలుగుతారు? మరి మెరిట్ ఆధారంగా ఉద్యోగ కల్పన చేసినట్టయితే రెడ్డిలలో ఇంకా ఎక్కువ మంది విద్యార్థులకు అవకాశం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాలు విస్మరించినటువంటి ఈ విషయాన్ని ఈ ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని దీన్ని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఏది ఏమైనా.